కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా, రఫ్ ఆడాలి.
Hi friends, welcome to our channel running Raja officials. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా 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 బాగున్నా. మీరు కూడా ఎప్పుడు బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, Telugu digital media federation వాళ్ళు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని పెట్టి గ్రాండ్గా ఒక పెద్ద ఈవెంట్ చేస్తున్నారు. సో ఆ ఈవెంట్కి మీరు ఆశీర్వదించడం వల్ల, రన్నింగ్ రాజాగా నాకు పేరు రావడం వల్ల, సోషల్ మీడియాలో నాకు ఒకంటూ గుర్తింపు ఉండడం వల్ల నన్ను కూడా ఇన్వైట్ చేశారు. సో నేను ఆ ఈవెంట్కి వెళ్తున్నా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది Gachibowli outer ring road building చూడబ్బాయి ఎంత పెద్దగా ఉన్న హైదరాబాద్లో. సో మీ అందరికీ ఈ వ్లాగ్ చూపిద్దామని సో వీడియో చేశాను అనమాట. సో మీరు పూర్తి వీడియో చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేయండి. సో చూశారు కదా, ఇప్పుడైతే నేను ఈవెంట్కి వెళ్ళాను అనమాట. సో ఇంట్రడక్షన్లో అలా పెట్టారు బోర్డ్స్. మన నేనంటే మీ తలనొప్పి తెప్పించేటోడిని అంటాడు కదా, ఆయన కూడా వచ్చిండు. సో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లో జబర్దస్త్లో చేసే వాళ్ళకు నాకు అతనికి ఇన్విటేషన్ వచ్చింది. సో మా మురళి <laughs> వీడియో చేస్తున్నారు చూడండి. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో తనకంటూ ఒక పేరు గుర్తింపు తెచ్చుకున్న వాళ్ళే. ఒక 150 మందికి పైనే ఇన్విటేషన్ వచ్చి ఈవెంట్కి హాజరైనారు. మొత్తానికైతే సుమక్క ఎంట్రీ ఇచ్చింది, యాంకరింగ్ స్టార్ట్ చేసింది. అబ్బా, స్టేజ్ ఎక్కగానే అక్క జోస్లో హాయ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అని మాట్లాడేసరికి అందరూ హాయ్ అక్క అని అన్నారు. విజిల్స్, చప్పట్లు, ఈవెంట్ మొత్తం దద్దరిల్లిందనమాట. అక్క ఎంట్రీ అలాంటిది. అసలు అక్క యాంకరింగ్ చేస్తుంటే మామూలుగా లేదు. లైవ్లో చూడడం ఫస్ట్ టైం స్టేజ్ మీద అక్కని. సో టీవీలో చూసా, నార్మల్గా కూడా షూటింగ్ దగ్గర చూసా, కానీ ఒక ఈవెంట్లో అక్క లైవ్గా యాంకరింగ్ చేస్తుంటే ఫస్ట్ టైం చూడడం. నాకైతే సూపర్ అక్క యాంకరింగ్. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఒక ఏవి తయారు చేసి అక్కడ స్క్రీన్ మీద టెలికాస్ట్ చేశారు. సో చాలా చాలా బాగా ఎడిట్ చేసి చాలా చాలా బాగా చూపించారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. ఏవిని చూసిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది, సోషల్ మీడియాలో ఎంత కష్టపడితే అంత గొప్ప స్థానానికి వెళ్తామని. ప్రతి ఒక్కరి టాలెంట్ సోషల్ మీడియాలో బయటపడుతుంది కాబట్టి సో ఏది చేసినా మనం ఇష్టంతో చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం సోషల్ మీడియాలో. సోషల్ మీడియా అనేది మనకు చాలా బెనిఫిట్స్. ఇప్పుడున్న జనరేషన్లో దాన్ని పాజిటివ్గానే వాడుకోవాలి కానీ నెగిటివ్గా ఎప్పుడు వాడుకోవద్దు. సో చాలా చాలా టాలెంటెడ్ పర్సన్స్ని, చాలా చాలా కొత్త కొత్త విషయాలని తెలిసేదే ఈ సోషల్ మీడియా. సో టాలెంట్ని ఎంకరేజ్ చేసేదే సోషల్ మీడియా. ప్రతి ఒక్కరూ కష్టపడి సోషల్ మీడియాలో వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అనేది ఈ ఈవెంటే ఎగ్జాంపుల్. అలా ఈవెంట్ ఏవి చూసినంతసేపు నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది, చాలా చాలా హ్యాపీ అనిపించింది.
ఇంకా సోషల్ మీడియాలో ఇంకెక్కువ కష్టపడి ఇంకా మంచి పేరు తెచ్చుకుందామనే ఒక దృఢ సంకల్పాన్ని కూడా నాలో నింపింది. అలా ఏవి చూసిన తర్వాత అప్పుడే ఇచ్చాడబ్బా ఎంట్రీ, vijaydevarakonda అన్న వచ్చాడు. సో ఆ అన్న ఎంట్రీతో ఇంకా ఈవెంట్లో ఎనర్జీ ఇంకా పీక్స్ పీక్స్ అంటే పీక్స్కి వెళ్ళిపోయింది ఎనర్జీ. సో అన్న వచ్చి అందరితో పలకరించుకుంటూ వచ్చి సో అక్కడ అందరికీ ఒక హాయ్ చెప్పిండు, అందరు హాయ్ చెప్పారు. సో అన్న రాకతో అందరూ లేచి కేకలు విజిల్స్ చీలలు వేసేసరికి మొత్తం ఈవెంట్ దద్దరిల్లింది. సుమక్క ఇంకా కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని స్టేజ్ మీదకి పిలిచి గంగవ్వ, అనిల్ జీలా, సో మెహబూబా అన్న, కుమార ఆంటీ వీళ్ళందరినీ స్టేజ్ మీదకి పిలిచింది. సో వాళ్ళ ఒపీనియను Telugu digital media federation గురించి మీ ఒపీనియన్ ఎలా ఉందో చెప్పండి అని అక్క వాళ్ళని అడిగింది. వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మెగాస్టార్ chiranjivi గారు, పద్మ విభూషణ్ గ్రహీత మెగాస్టార్ chiranjivi గారు రాని వచ్చారు. అసలు chiranjivi గారి ఎంట్రీతో ఈవెంట్ మొత్తం దద్దరిల్లిపోయిందనమాట. అసలు మామూలు గోల కాదు, megastar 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 chiranjeevi chiranjeevi అని. సో ఈవెంట్ అల్ల కల్లోలంగా కేకలు, విజిల్స్, చప్పట్లు. సో చాలా బాగా చాలా చాలా కోలాహలంగా అయిపోయింది. chiranjivi గారు vijaydevarakonda గారు కాసేపు మాట్లాడుకున్న తర్వాత సుమక్క ఊరికే ఉంటుందా, ఇంకా స్టేజ్ మీదకి vijaydevarakonda గారిని పిలిచేసింది. సో vijaydevarakonda గారు స్టేజ్ మీదకి రాగానే మెగాస్టార్ chiranjivi గారిని స్టేజ్ మీదకి సుమక్క పిలిచేసింది. అప్పుడు చూడాలా స్టేజ్ మీద vijaydevarakonda గారు మెగాస్టార్ chiranjivi గారు అక్కడ నిలబడి చూస్తూ ఉంటే మాకైతే రెండు కన్నులు సరిపోలేదు. హ్యాపీ హ్యాపీ హ్యాపీ, నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. సో ఆ లైటింగ్స్కి ఆ పూల దిమ్మెలకి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి సంబంధించి ఒక మా అసోసియేషన్ లాగా ఒక అసోసియేషన్ ఏర్పాటు చేశారు కదా. సో హెల్త్ కార్డుకి సంబంధించి పోస్టర్ రిలీజ్ చేశారు మెగాస్టార్ chiranjivi గారు, vijaydevarakonda గారు. వెంటనే ఇంకా అక్కడ ఒక రెండు చైర్స్ వేసి vijaydevarakonda గారు నా మనసులో మాట మా తండ్రి గారిని ఎలా అడుగుతానో సో మెగాస్టార్ chiranjivi గారిని కూడా అలాగే అడుగుతాను. కొన్ని ప్రశ్నలు అంటే ప్రేక్షకుల ద్వారా నన్ను అడిగిస్తున్నారు, ఆ ప్రశ్నలు నేను అడుగుతాను అని అక్కడ అనౌన్స్మెంట్ చేశారు. సో అక్కడ చైర్ వేసిన తర్వాత మెగాస్టార్ chiranjivi గారు అయితే కూర్చున్నారు. సో vijaydevarakonda గారు మీరు అడగాల్సిన ప్రశ్నలు నేను అడుగుతానని మెగాస్టార్ chiranjivi గారిని vijaydevarakonda గారు ప్రజలు అడగాల్సిన ప్రశ్నలు, మీరు లైఫ్లో ముందుకు సాగడానికి, ఇంత సక్సెస్ రావడానికి మీ సీక్రెట్ ఏంటి సార్ అని అడిగారు కొన్ని ప్రశ్నలు. vijaydevarakonda గారు అడిగిన ప్రశ్నలకు మన మెగాస్టార్ chiranjivi గారు చాలా చక్కగా సమాధానాలు చెప్తూ, మన లైఫ్లో మనం ముందుకు ఎదగాలంటే ఎవరు ఎన్ని ఏమనుకున్నా పర్వాలేదు, మనకి ఇష్టమైన పని మనము ఇంట్రెస్ట్తో మనము కష్టపడి మనల్ని మనము ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, సో మనలో ఉన్న టాలెంట్ని ఎలా బయట పెట్టుకోవాలి అనే మాటలు కొన్ని మెగాస్టార్ chiranjivi గారు సో చక్కటి సమాధానాలు చెప్పడం జరిగింది. ఇది కదా మన మెగాస్టార్ chiranjivi గారు అనిపించింది. సో అందుకే మెగాస్టార్ అయ్యాడు ఆయన. అక్కడికి వచ్చిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి చాలా గొప్పగా మాట్లాడి వాళ్ళ వీడియోస్ చూస్తుంటాను, నేను బాగా ఎంజాయ్ చేస్తానని చెప్పాడు. సో ఇదండి ఈ వ్లాగ్. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. So running Raja official YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట బెల్లు కొట్టడం మర్చిపోవద్దండోయ్. Thank you so much.